అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం నాలుగు విడతలుగా ఇవ్వబోతున్నారండి. అంటే నాలుగు లక్షల వరకు ఐదు లక్షలు పెట్టుకున్న వారికి నాలుగు నెలలు అయితే విడుదలైతే చేస్తున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో వీడియో అయిన తర్వాత జాయిన్ అవ్వండి, అలాగే షేర్ చేయండి వీడియో. ఓకే చూడండి, రాజీవ్ యువ వికాసం పథకం మీద తెలంగాణ ఉపరాష్ట్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు అయితే లబ్ధిదారులకైతే ఆ లోన్లు అందజేస్తామన్నారు. ఇప్పటికే ప్రక్రియ అంతా ముగిసిందన్నారు. తొలి విడతలో భాగంగా జూన్ రెండున లక్ష మందికి అయితే లోన్లు ఇస్తున్నారు. సో పెట్టుకుని చాలామంది అయితే తొలి విడతలో మాత్రం లక్ష రూ లక్ష మందికి మాత్రం ఈ తొమ్మిది వేల రెండు వందల పంతొమ్మిది మంది లబ్ధిదారులకైతే ఎంపిక చేసి ఇవ్వబోతున్నారు. వీరిలో మూడు వేల ఏడు వందల ఇరవై ఒక్క మంది అయితే యాభై వేల రుణాలు మంజూరు కాగా మిగిలిన ఐదు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి లక్ష రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. సో మిగిలిన వారికి ఎప్పుడు అందిస్తారంటే అంటే యాభై వేల నుంచి లక్ష వరకు ఈ రోజు అందిస్తారు, అది కూడా లక్ష మందికే. మిగిలిన వారికి ఎప్పుడు అందిస్తారంటే రాజీవ్ వికాసం హైదరాబాద్ నగరంలో మొత్తం ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల దరఖాస్తులు వచ్చాయి. వీటిని వెరిఫికేషన్ బాధ్యతలు బ్యాంకర్లు చేపట్టారు. దరఖాస్తులు క్షుణ్ణంగా పరిశీలించి ఎంపికలు అయితే అర్హులు చేశారనమాట. అయితే యాభై వేల నుంచి లక్ష వరకు జూన్ రెండు ఇస్తారు డబ్బులు. అలాగే రెండు లక్షలు ఉన్న వారికి జూలైలో ఇవ్వటం జరిగింది. అలాగే మూడు లక్షలు ఉన్న వారికి ఆగస్టులో, నాలుగు లక్షలు ఉన్న వారికి సెప్టెంబర్లో అయితే లోన్లు ఇస్తారు. మీకు అర్థమైంది కదండి. సో జూను ఇప్పుడు రెండో తేదీన ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యాభై వేలు లక్ష ఉన్న వరకు ఇచ్చేస్తారు. అది లక్ష మంది ఉన్నారు. మిగిలిన ఎవరైతే రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు ఉన్నారో రెండు లక్షల వాళ్ళకి ఏమో జూలైలో, అలాగే మూడు లక్షలు ఉన్న వరకు ఆగస్టులో, నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉన్న వరకు సెప్టెంబర్లో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పదిహేను మార్చి అయితే అప్లికేషన్ తీసుకున్న ఆరు వేల కోట్లతో అయితే స్కీమ్ ప్రారంభించింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల మంది వస్తే ఇందులో తొలి విడతగా ఒక లక్ష మందికి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఐదు లక్షల వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అయితే ఎంతమంది అయితే పెట్టుకున్నారో వారందరికీ కూడా ఇస్తారు. కానీ కొంతమందికి ఎవరికైతే ఎటువంటి లోటుపాట్లను వారు తొలగించడం జరుగుతుంది, ఇది పక్కా. సో జూన్ తొమ్మిది వరకు అయితే ప్రక్రియ కొనసాగుతుంది. తర్వాత లబ్ధిదారులు జూన్ పది పదిహేను ట్రైనింగ్స్ ఇస్తే ఇస్తారు. ట్రైనింగ్స్ ఇచ్చిన తర్వాత ఎవరికైతే రెండు లక్షలు ఇస్తున్నారో జూలైలో, ఆగస్టులో ఎవరికైతే మూడు లక్షలు ఇస్తున్నారో, సెప్టెంబర్లో ఎవరికైతే నాలుగు ఐదు లక్షలు ఇస్తున్నారో వారికి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళు లోపు ఉన్న వారికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చని, కుటుంబ ఆదాయాన్ని పరిగణనలో తీసుకోవచ్చని చెప్పడం జరిగింది. సో ఈ లోన్లు ఎవరికైతే ఈ ఎంతెంత ఏర్పాటు చేసుకున్నారో వారికి ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.